నమస్తే, మిద్దె సాగుదారులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. గాలి, నీరు, మట్టి, తినే ఆహారం అన్నీ కలుషితమైపోతున్నాయి. ఈ రోజుల్లో క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు సర్వసాధారణమైపోయాయి. అర్ధాంతర అసహజ మరణాల సంఖ్య రోజురోజుకు పెరుగుతూనే ఉన్నాయి. ఏ చిన్న జబ్బు వచ్చినా, ఆఖరికి తుమ్మినా దగ్గినా ఇంగ్లీషు మందులపైనే ఆధారపడుతున్నారు ప్రజలు. తద్వారా లేనిపోని రోగాలను కొని తెచ్చుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్ల నాటి ఔషధ మొక్కలను తన మేడ మీదనే పెంచుతూ వ్యాధుల రహితంగా తన కుటుంబాన్ని ఆరోగ్యవంతంగా నిర్మించుకునేందుకు తన వంతు కృషి చేస్తున్నారు విజయనగరం జిల్లాకు చెందిన మల్లికార్జునరావు గారు. మరి ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో భాగంగా ఔషధ మొక్కలకు నిలయంగా మారిన మల్లికార్జునరావు గారి మిద్దె తోట విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. విజయనగరం జిల్లా కురుపాంకు చెందిన మల్లికార్జునరావు గారు రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్. చిన్నప్పటి నుంచి ఈయనకు మొక్కల పెంపకం అంటే అమితమైన ఇష్టం. అందుకే ఉద్యోగ విరమణ అనంతరం మొక్కల మధ్య గడుపుతున్నారు. తన మేడ మీద ఓ చిన్నపాటి వనాన్ని నిర్మించుకుని ఆహ్లాదకరమైన వాతావరణంలో సేదదీరుతున్నారు. 7 పదుల వయస్సులోనూ ఎంతో ఉత్సాహంతో మిద్దె తోట పనులను చేస్తూ తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
మాకు చిన్నప్పటి నుంచి గార్డెన్ అలవాటు ఉంది. మా అమ్మగారి టైంలో నుంచి కూడా మాకు ఫర్ the last 70 year నేను పుట్టినప్పటి నుంచి కూడా నేను మా అమ్మగారితో కలిపి గార్డెన్, మాకు గార్డెన్ ఉండేది, గార్డెన్ చేశాను. అప్పటి నుంచి అలా కంటిన్యూ అవుతుంది. నేను ఉద్యోగంలో ఉన్న నాళ్ళు నా భార్య, నా పిల్లలు చూసుకునేవాళ్ళు గార్డెన్. నేను రిటైర్ అయిపోయిన తర్వాత కేవలం కంప్లీట్గా 2 పూట్ల నేనే చూసుకుంటున్నాను. గార్డెన్ని సుమారు 10 రెట్లు అభివృద్ధి చేసి 10 రెట్లు పెంచాము. ఇప్పుడు గార్డెను చాలా చక్కగా ఉంది. ప్రతి ఒక్కరు మేడ మీద కంపల్సరీగా వాటర్ ఫెసిలిటీ పెట్టుకోవాలి. మొక్కలకి నీళ్ళు పోసుకోవడం, ఎక్కడి నుంచో తెచ్చుకొని నీళ్ళు పోయడం అంటే చాలా కష్టమైన విషయం. మార్నింగ్ వాటరింగ్ కన్నా ఈవినింగ్ వాటర్ కొద్దిగా మంచిదనేది నా అభిప్రాయం. ఒక మిద్దె తోట చేయాలంటే మనం సిమెంట్ గోళీలు సుమారు 15 కేజీల సైజువి తీసుకోవాలి, 15 కేజీలు మట్టి పెట్టే సైజు తీసుకోవాలి. లేదంటే ప్లాస్టిక్ డబ్బులు మన వీధిలోకి అమ్మడానికి వస్తున్నారు. 100 రూపాయలు నల్ల టబ్బులు తీసుకుంటే బాగా సరిపోద్ది. అందులో సుమారు 20 కేజీలు మట్టి పడుతుంది. అలాగే 20 మనం మన ఇంట్లో పెయింట్స్ వేసుకున్నప్పుడు ఉండిపోయిన పెయింట్ డబ్బాలు 20 లీటర్లవి కొద్దిగా పెద్ద సైజు డబ్బులు అయితేనే బాగా పడతాయి. మేము మొదటి రోజుల్లో చిన్న చిన్నవన్నీ వాడేమో, అవన్నీ ఇప్పుడు మానేసి అన్నీ పెద్ద సైజు టబ్బులే వాడుతున్నాము. పెద్ద టబ్బులు వాడినందువల్ల మొక్క హెల్తీగా చక్కగా ఉంటుంది. మనం దీనికి ఎక్కువగా టబ్బులు ఫిలప్ చేసేటప్పుడు మట్టిలోని వీలైతే వేపపిండి దొరికితే వేపపిండి వేసుకోవాలి. మనం ఒక 100 కేజీలు మట్టి తీసుకుంటే దానికి మనం ఒక 50 కేజీలు పేడగత్తం చాలా శ్రేష్టమైంది. మొక్కలు ఎప్పుడు కూడా హెల్తీగా ఉంటాయి. వీలైతే అందులో వేపపిండి కలిపితే ఇంకా చాలా మంచిది.
ఒక్కో మిద్దె సాగుదారి అభిరుచి ఒక్కోలా ఉంటుంది. కొంతమంది కూరగాయలపై దృష్టి సారిస్తే మరికొంతమంది పూలు, పండ్లను పెంచుతుంటారు. అదేవిధంగా మల్లికార్జునరావు గారు తన మేడను ఔషధ మొక్కల నిలయంగా తీర్చిదిద్దుతున్నారు. సాధారణంగా పంట పొలాల గట్లపైన, పాక్షిక అరణ్య ప్రాంతాల్లో పెరిగే మొక్కల్లోనూ అనేక ఔషధ గుణాలుంటాయి. కానీ అది ఎవ్వరికీ తెలియదు. చాలా మంది వాటిని కలుపు మొక్కల్లానే చూస్తూ ఉంటారు. కానీ ఆ మొక్కల్లోనే అనేక ఔషధ గుణాలుంటాయంటున్నారు మల్లికార్జునరావు. నిత్యం మనం ఎదుర్కొనే అనేక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడేందుకు ఇవి ఎంతగానో ఉపయోగపడతాయంటున్నారు మల్లికార్జునరావు గారు.
ఇప్పుడు పేడగత్తంతో మా మొక్కలన్నీ చాలా చాలా హెల్తీగానే ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. క్రిమి సంహారక మందులంటే ఎక్కువ నేను వాడడం లేదు. పురుగు అందులో దూలగుండు పురుగులు, ఇతర పురుగులు ఉంటే తీసి పారేస్తున్నాను దూరంగా. అలాగనే అందులో అప్పుడప్పుడు మా దగ్గర వేప నూనె తెచ్చుకుంటాను. ఒక లీటర్ వేప నూనె సుమారు 200-300 రూపాయలకి దొరుకుతుంది. ఆ వేప నూనె స్ప్రేయర్లో పెట్టి స్ప్రే చేసుకుంటే మనకి క్రిమి కీటకాదులు లేకుండా మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. మనం ఎలాగైతే మనం విటమిన్స్ అన్నీ తీసుకొని వీక్నెస్ తీసుకుంటామో మొక్కలకి కూడా ప్రతి నెల రోజులకి ఏదో ఒక దానికి బలమైన ఆహారం మనం ఇస్తుండాలి. చాలా బాగా బాగా మనకి అన్ని ఫ్లవర్స్ కానీ కూరలు కానీ ఎక్కువగా అభివృద్ధి చెందుతాయి.
మొక్కలను పెంచటం అంటే దైవ కార్యక్రమంతో సమానమని భావిస్తారు ఈ మిద్దె సాగుదారు. తన మేడ మీద ఔషధ మొక్కలతో పాటు పూల మొక్కలను పెంచుతున్నారు. పూల మొక్కల పెంపకంలోనూ ఆరోగ్యానికే ప్రాధాన్యతనిస్తారు మల్లికార్జునరావు గారు. మేడ మీద ఎక్కువ మొత్తంలో గులాబీలు, మందారాలు కనువిందు చేస్తుంటాయి. అందులోనూ నాటు రకాలనే పెంచుతున్నారు. ఎర్ర మందారాలు, ఎర్ర గులాబీలు గుండె ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయంటున్నారు ఈ సాగుదారు. ఈ పూలను కోసి దేవుడికి పెట్టి ఆ తర్వాత వాడిన పూలను మరిగించి కషాయంగా మార్చి ప్రతిరోజు తీసుకుంటే గుండెకు బలమంటున్నారు. పూలతో పాటే కొన్ని కూరగాయల మొక్కలను పెంచుతూ ఇంటికి కావాల్సిన ఆహారాన్ని సమకూర్చుకుంటున్నారు.
వృక్షాలు పెంచడం మనం దైవ కార్యక్రమంతో సమానం. మాతృదేవోభవ, పితృదేవోభవ, వృక్షదేవోభవ. మొక్కలు పెంచడం వల్ల మనకి చాలా ఆక్సిజన్ సప్లై అవుతుంది, మనకు చాలా ఆరోగ్యం వస్తుంది. మనం దేవుడికి సంబంధించిన మొక్కలు, తులసి మొక్క ఉండాలి, రుద్రాక్ష ఉండాలి, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, మందార పువ్వులు. ఇప్పుడు మార్కెట్లో నర్సరీల్లో మంచి మంచి రకాల మొక్కలు దొరుకుతున్నాయి, అవన్నీ బాగా ఉపయోగపడతాయి. అలాగే మనం నాటు గులాబీ ఎక్కువ కంపల్సరీగా ప్రతి గార్డెన్కి ఒక నాటు గులాబీ మొక్క ఉండాలి. నాటు గులాబీ పువ్వులు మనం తీసుకొని ఆ నాటు గులాబీ పువ్వులు కానీ నాటు మందార ఎర్ర పువ్వులే, ఓన్లీ రెడ్ కలర్, అవి అది మెడిసినల్ ఫ్లవర్. ఆ పువ్వుల్ని మనం దేవుడికి ఉపయోగించిన తర్వాత వాడిపోయిన పువ్వుల్ని దేవుడి గదిలోంచి రెండో రోజు తీసేసి ఆ పువ్వుల్ని మరగబెట్టి కషాయం తాగితే హార్ట్కి చాలా బలం, హార్ట్కి చాలా బలం. ఈ విషయం నాటు వైద్యంలో శివసుబ్రహ్మణ్యం గారు చెప్పారు. నేను చాలా కాలం శివసుబ్రహ్మణ్యం గారు ప్రోగ్రాం ఫాలో అయ్యి ఈ మెడిసినల్ ప్లాంట్స్ గురించి చాలా వరకు తెలుసుకున్నాను. అలాగే ఏల్చూరు వెంకట్రావు గారు కూడా, ఆయన కూడా ఈ మొక్కల్ని ఏ విధంగా వినియోగించుకోవాలో కూడా చెప్పారు. ఆ విధంగానే నాకు తెలిసింది. మామూలు నేల ఉసిరి, నేలవేము, తుమ్మి, రెడ్డివారి నానబాలు ఇవన్నీ కూడా మా గార్డెన్లో కలుపు మొక్కలుగా ఉండేవి. ఇవన్నీ కూడా ప్రస్తుతానికి మేము మెడిసినల్గా వాడుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడాను ముందు దేవుడికి సంబంధించిన పువ్వులు తీసుకోవాలి. తులసి మొక్కలు, రుద్రాక్ష తులసి, చామంతి మొక్కలు, గులాబీ మొక్కలు, మారేడు మొక్కలు, దవనం, మరువం, ఇవన్నీ దవనం, మరువం ఇవన్నీ కూడా దేవుడికి బాగా ఉపయోగపడతాయి. గన్నేరు పువ్వులు, జిల్లేడు పువ్వులు, మందార పువ్వులు, తెల్ల జిల్లేడు, ఎర్ర జిల్లేడు, శంఖాలు, తెల్ల శంఖాలు, నీలం శంఖాలు, కాశీరత్నాలు, ఈ పువ్వులన్నీ కూడా దేవుడికి సంబంధించినవి. మనం కొన్ని మొక్కలు కూరగాయలు పండించుకోవాలి. అందులో పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమాటా, బెండకాయలు నిత్యం మనం ఒక మొక్క వేసుకున్నామంటే సంవత్సరం పొడుగునా వస్తుంది. ఇప్పుడు మాకు వంకాయ మొక్కలు ఇవి మోర్ దెన్ 2 years old మొక్కలు ఒక మొక్క వేసుకుని మనం జాగ్రత్తగా ఉంచుకుంటే ఆ మొక్క 2-3 సంవత్సరాలు కూడా కంటిన్యూ అవుతుంది. కాకపోతే ఏ మొక్కలు కూడా వీలైనంత వరకు నా రిక్వెస్ట్, అందరూ కూడా పెద్ద సైజు కనీసం 20 కేజీల టబ్బులు పెట్టుకోవాలి మేడ మీద పెట్టుకున్నప్పుడు. ఈ టబ్బుల కన్నా మంచిది. ఇప్పుడు మేము కుండీలు కట్టించాం, మీరు ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో చూసుంటారు. మేము ఎలివేటెడ్ ట్రఫ్స్ బెంచీలు, ఎలివేటెడ్ కుండీలు చేయించాము. సుమారు ఒక 50,000 రూపాయలు కాస్ట్ అయింది. మామూలు ఆ విధంగా చేయించుకుంటే మన స్లాబ్ పాడవదు, స్లాబుకి తడి లేకుండా ఉండాలంటే మనం ఎలివేటెడ్ బెంచెస్, ఎలివేటెడ్ కుండీలు కట్టుకోవాలి. మేము సుమారు 20 అడుగులు పొడవు, 3 అడుగులు వెడల్పుతో కుండీలు చేయించాము. ఒక్కొక్క దానిలో సుమారు 2 బళ్ళు మట్టి పట్టింది. దాంట్లో మట్టి గత్తం అన్నీ కలిపి పేడగత్తం సుమారు 4-5 బళ్ళు తెప్పించాను. నా పేడగత్తం మట్టి కలిపి అందులో వేసాము. ఇప్పుడు అది ఇప్పుడు ఈ న్యూ గార్డెన్ అంతా కొత్త గార్డెన్, కుండీలన్నీ ఇప్పుడు కొత్త మట్టి సెటిల్ అయితే మొక్కలు ఇంకా మాకు క్రాప్ ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది.
మిద్దె తోటలో మొక్కలను పెంచేందుకు పెయింట్ డబ్బాలు, పెద్ద పెద్ద టబ్బులతో పాటు సిమెంట్తో ఎలివేటెడ్ కుండీలను నిర్మించుకున్నారు ఈ సాగుదారు. వీటి నిర్మాణానికి సుమారు 50,000 రూపాయల వరకు ఖర్చు చేశారు. ఈ కుండీల వల్ల స్లాబ్ పాడవదని, ఎక్కడా లీకేజ్ ఉండదంటున్నారు. ఇందులో మొక్కలు ఆరోగ్యంగా పెరిగేందుకు మట్టితో పాటు ఆవు పేడ, వేపపిండిని వాడుతున్నారు. రసాయన రహితంగా మొక్కల పెంపకం చేపట్టాలనే ఉద్దేశంతోనే మిద్దె సాగుకు శ్రీకారం చుట్టారంటున్నారు. మార్కెట్లో లభించే విషపూరితమైన క్రిమి సంహారక మందుల అవశేషాలు కలిగిన ఆహార ఉత్పత్తులను తిని అనారోగ్యాల బారిన పడే కంటే ఇంటి పట్టునే ఇలా సేంద్రియ పద్ధతులను అవలంబించి మొక్కలను పెంచి ఆరోగ్యంగా ఉండాలని పిలుపునిస్తున్నారు మల్లికార్జునరావు గారు.
ఈ సంవత్సరం టమాటా పండుతుంది మాకు, పచ్చిమిరపకాయలు బాగానే పండుతున్నాయి, వంకాయలు బాగానే పండుతున్నాయి. ఇప్పుడు కొత్తగా పాలకూర వేశాను, తోటకూర వేశాను. ఆకుకూరలు మనం పండించుకుంటే మంచిది. బజార్లో వస్తున్న ఆకుకూరలన్నీ కూడా విషపూరితాలు, అందులో క్రిమిసంహారక మందులు ఉండి ఆ క్రిమిసంహారక మందుల తాలూకా కూరగాయలు తిన్నందువల్ల క్యాన్సర్ ప్రమాదం చాలా ఎక్కువగా ఉందని మీరు గమనించాలి. అందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా మన సొంతంగా మనం మన మేడ మీద, మన పెరడ్లోన, ఫ్రంట్ యార్డ్లో, బ్యాక్ యార్డ్లో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ మనం ఈ విధంగా కూరలు పండించుకోవడం, పువ్వులు పండించుకోవడం ఇవన్నీ చేస్తే మనం మన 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 ఒంటికి మనం ఎక్కడికి వాకింగ్కి వెళ్ళక్కర్లేదు, 2 కిలోమీటర్లు తిరగక్కర్లేదు, 3 కిలోమీటర్లు తిరగక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు. చక్కటి ఆరోగ్యం మనకి మన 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 మిద్ది గార్డెన్ వల్లే మనకి చాలా హెల్త్ వస్తుంది. నేను ఇప్పుడు రిటైర్ అయిపోయిన తర్వాత గత 10 సంవత్సరాల నుంచి కూడా నా గార్డెన్ని చాలా అభివృద్ధి చేసి నాకు దీంతో టైం పాస్ అవుతుంది. నేను ఎక్కడికి కూడా బయటికి వెళ్ళను, నా వాకింగ్ చేయను, నాకు హెల్త్కి ప్రాబ్లం అసలు 1% లేదు, చక్కగా ఉన్నాను నేను. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా మిద్దె తోటలు పెంచి వాతావరణాన్ని కాపాడాలి. మనం ఈ ప్రతి ఇంటిలో ఒక మిద్దె తోట ఉంటే మనకు చాలా మటుకు ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది, వాతావరణం బాగుంటుంది, పర్యావరణం బాగుంటుందని నా అభిప్రాయం.
నాకు చిన్నప్పటి నుంచి గార్డెన్ ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ. చిన్నప్పటి నుంచి మా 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 అమ్మగారు మా అమ్మగారి దగ్గర నుంచి నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ. ఈ బిల్డింగ్లో మొదట చిన్న గార్డెన్, అలాగా రిటైర్ అయిన తర్వాత ఈ గార్డెన్ని ఎక్కువ డెవలప్ చేశాను. ఇప్పుడు ఈ మధ్యన మిద్దె తోటల మీద మన స్పెషలిస్ట్ రఘోత్తమ రెడ్డి గారు నాకు ఫేస్బుక్లో పరిచయం అయ్యారు. ఆయన మా ఇంటికి కూడా వచ్చారు. ఆయన స్ఫూర్తితో ఇంకా గార్డెన్ ఇక్కడ 2 బెంచీలు, 2 పెద్ద కుండీలు అన్నీ కట్టాను. 4 ఇండివిజువల్ కుండీలు కూడా, ఒకటి సపోటా మొక్క వేసాను, ఒకటి మామిడి మొక్క వేసాను, ఒకటి కమలా మొక్క వేసాను, ఒకటి జామ మొక్క వేసాను. ఈ 4 మొక్కలు అభివృద్ధి చెందాలి ఈ సంవత్సరమే వేసాను. మెయిన్ ఈ గార్డెను డివోషనల్ గార్డెను పూజలకు సంబంధించి. రెండోది ఇందులో కలుపు మనం పేడగత్తం వేస్తుంటాం. ఆ పేడగత్తంలో చాలా రకాలైన మెడిసినల్ ప్లాంట్స్, నేల ఉసిరి, రెడ్డివారి నానబాలు, తుమ్మి లాంటి ప్లాంట్స్ వచ్చాయి. అవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా సేకరిస్తాను నేను. ఇక్కడ గార్డెన్లో వచ్చిన ఈ మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా నాకు కొద్దిగా డయాబెటిక్ ఉంది. ఆ డయాబెటిక్కి మొత్తం ఈ ఉత్పత్తులన్నీ కూడా ఉపయోగిస్తుంటాను. ఒకటి డయాబెటిక్కి తులసి బాగా పనిచేస్తుంది. తులసి, మారేడు, వేప, తుమ్మి, రెడ్డివారి నానబాలు, నేల ఉసిరి, నేలవేము ఇవన్నీ కూడా ఇవి బాగా తీసుకొని క్లీన్ చేసి పొడి చేసుకొని సీసాల్లో ఉంచుకుంటే ఈ పొడి రోజు వేసుకుంటే మనకి డయాబెటిక్లో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా గడపడానికి ఉపయోగపడుతుంది. అలాగనే నాకు సంబంధించి మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ ఎక్కువ నేనే వినియోగిస్తాను. మా గార్డెన్లో రణపాల ఉంది. రణపాల కిడ్నీలోనా లివర్లోనా స్టోన్స్ ఉండే వాళ్ళకి, స్టోన్స్ ఎక్కడున్నా సరే రణపాల ఒక ఆకు ముక్క తింటే రణపాల బాగా ఉపయోగిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రణపాల ఇంట్లో ప్రతి ఇంటిలో ఉంచుకోవాల్సిన మొక్క. అలాగనే బిళ్ళగన్నేరు చాలా మెడిసినల్ ప్లాంట్. అది క్యాన్సర్కి పనికి వస్తుంది, డయాబెటిక్కి పనికి వస్తుంది, బీపీకి పనికి వస్తుంది. రోజు షుగరు బీపీ ఉండేవాళ్ళు రోజు ఒక 8 ఆకులు కానీ 8 పువ్వులు కానీ కషాయం కింద వాడుకుంటే వాళ్ళకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుందని నా అభిప్రాయం.
ప్రతిరోజు గార్డెన్ పనులకు 3 గంటల సమయాన్ని కేటాయిస్తున్నానని చెప్పుకొచ్చారు ఈ మిద్దె సాగుదారు. తద్వారా వ్యాయామంతో పాటు కాలక్షేపం లభిస్తోందని తెలిపారు. 70 ఏళ్ల వయస్సులోనూ ఇంత ఆరోగ్యంగా ఉన్నానంటే అది మిద్దె సాగు వల్లే సాధ్యమైందని అన్నారు. వయస్సుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ తమ మేడ మీదనో, బాల్కనీలోనో, పెరట్లోనో మొక్కలను పెంచుకోవాలని సూచిస్తున్నారు.
ఈ తులసి, వేప, మారేడు, నేల ఉసిరి, నేలవేము, తుమ్మి, రెడ్డివారి నానబాలు ఇవన్నీ కూడా వాడుకుంటే ఆ గుండ రోజు తింటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుంది. తెల్ల శంఖాలు ఉన్నాయి, నీలం శంఖాలు ఉన్నాయి. తెల్ల శంఖాలు, నీలం శంఖాలు అది కూడా మెడిసినల్ ప్లాంటు. ఆ శంఖాల ప్లాంటు సంతానం లేని వాళ్ళకి పనికి వస్తుంది. మన మిద్దె తోటలో కానీ, బ్యాక్ యార్డ్లో కానీ, ఫ్రంట్ యార్డ్లో కానీ వీలైనంత వరకు మనం కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడకుండా కేవలం మన పేడగత్తం వాడుకోవాలి. అలాగనే మనం పేడగత్తం వాడుకున్నందువల్ల మన రసాయనాలు ఉండవు, చాలా మంచిది. మామూలు మనకి ఎటువంటి రకమైన వ్యాధులు గట్రా రాకుండా, క్యాన్సర్ లాంటి వ్యాధులు రాకుండా కూడా ఉపయోగపడుతుంది. అలాగనే టేస్ట్ కూడా చాలా మనం పేడగత్తం మామూలు మన న్యాచురల్ ఫెర్టిలైజర్ వేసినందువల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక జాంకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి. మనం పండించే టమాటాలు, బెండకాయలు, కూరగాయలు, వంకాయలు అన్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. దాంట్లో కెమికల్ ఫెర్టిలైజర్ వేసినందువల్ల టేస్ట్ బాగా తగ్గిపోతుంది. మొక్క కూడాను కెమికల్ ఫెర్టిలైజర్ వేసినందువల్ల ఎక్కువ వేగంగా వీక్నెస్ వచ్చేస్తుంది, వేగం పాడైపోతాయి. మన పేడగత్తము మామూలు ఇంటిలో వేస్టేజ్ మన ఎక్సెప్ట్ ప్లాస్టిక్ అన్ని అంత వేస్టేజ్ కూడా మన మొక్కలకి మనం వాడుకుంటే మొక్కలు చాలా అభివృద్ధి చెందుతాయి. మన ఇంట్లో రోజు కోసిన కూరగాయలు తొక్కులు అన్నీ కూడా మన మొక్కలకు వాడుకోవచ్చు. ఉంటే ఒక డస్ట్బిన్ తయారు మన మేడ మీద మేము ఇప్పుడు ఒక డస్ట్బిన్ తయారు చేసుకున్నాం. 2 డస్ట్బిన్లు ఉన్నాయి మాకు. రోజు మా తాలూకా గార్డెన్ వేస్ట్, ఇంట్లో కూరగాయలు వేస్ట్ అన్నీ కూడా ఆ కుండీలో వేస్తాం. అది కనీసం ఒక ఫిలప్ అయిపోయిన తర్వాత ఓ 2 months వదిలేసి మళ్ళీ అది ఓపెన్ చేస్తే అందులో మనకు కనీసం 10-20 కేజీలు ఫెర్టిలైజర్ వస్తుంది. అది మొక్కలన్నింటికి ఇస్తే చాలా చక్కగా మన మొక్కలు ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాయి. మనం ఎలాగ హెల్తీగా ఉండడానికి ట్రై చేస్తామో మన మొక్కలకి కూడా అంత బాగానే చూసుకోవాలి. మనం అవి మన పిల్లల్లాగా చూసుకోవాలి. వాటికి రోజు నీళ్లు పోసుకోవాలి. ప్రతిరోజు నేను సాయంత్రం 4 నుంచి 5:30 వరకు ఈ నా మొక్కలన్నింటికి నీళ్ళు పోసుకుంటాను. మార్నింగ్ టైంలో కూరగాయలు కలెక్ట్ చేసుకోవడం, కలుపు మొక్కలు తీయడం, దేవుడికి పువ్వులు ఏరుకోవడం గట్రా చేస్తాను. రోజుకి నాకు 2 to 3 hours ఈ గార్డెన్ వర్క్ నాకు, నేను రిటైర్ అయిపోయాను కాబట్టి మరి చేసుకోగలుస్తున్నాను, నాకు ఉపయోగపడుతుంది. ఉద్యోగంలో ఉండేవాళ్ళు కూడాను ఎప్పటి నుంచే నేను ఇప్పుడు 70 సంవత్సరాల వయసులో ఈ గార్డెన్ పెంచుతున్నాను. చిన్నవాళ్ళు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు అప్పుడే గార్డెన్ స్టార్టింగ్ పెడితే మీకు చాలా మటుకు మెంటల్ రీక్రియేషన్, ముందు టెన్షన్ ఉండదు, ఆందోళన ఉండదు, బీపీ రాదు, షుగర్ రాదు, చక్కటి ఆరోగ్యం మీకు దేవుడు ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక మిద్దె తోట లేకపోతే back yard garden, front yard garden మీ హెల్త్కి సంబంధించి చాలా అవసరం. ఇది హెల్త్ పాయింట్. రోడ్ల మీద నడిచేదానికన్నా మనం గార్డెన్ పెంచుకొని మన ఆరోగ్యాన్ని పెంచుకోవడం చాలా ముఖ్యమైన విషయమని అందరికీ హృదయపూర్వకంగా చెప్తున్నాను.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.